కీర్తనల గ్రంథము ఎనభై ఏడవ అధ్యాయం ఆయన పట్టణపు పునాది మీద వేయబడి ఉన్నది యాకోబు నివాసములన్నిటికంటే సియోను గుమ్మములు ఎహోవాకు ప్రియములయ్యున్నవి దేవుని పట్టణమా మనుష్యులు నిన్నుగుర్చి మిక్కిలి గొప్ప సంగతులు చెప్పుకొందురు రహబును ఐగుప్తు బబులోనును నాకు పరిచయులని నేను తెలియజెప్పుచున్నాను ఫిలిష్లను చూడుము వీరు అచ్చట జన్మించరనియందు ప్రతి జనము దానిలోనే జన్మించననియు సర్వోన్నతుడు తానే దాని గూర్చి చెప్పుకొందురు చెప్పుకొందుహోవా జనముల సంఖ్య వ్రాయించినప్పుడు ఈ జనము అక్కడ జన్మించనని సెలవిచ్చును పాటలు పాడుచు వాద్యములు వాయించుచు మా ఊటలన్నీ నీయందే యున్నవని వారందురు మీ ప్రార్థన అభ్యర్థనను మాతో పంచుకోండి